Welcome to BNR Properties. Present మనకు వెస్ట్ ఫేసింగ్లో ఒక 2bhk flat సేల్కి వచ్చిందండి. సో మనకు ఈ ఫ్లాట్ కూడా చాలా స్పేసెస్గా ఉంటుంది. మెయిన్ రోడ్కు జస్ట్ 100 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. సో మనకు 3 సైడ్ నుంచి వెంటిలేషన్ ఉంటుందండి. మనకు ఈస్ట్ నుంచి ఉంటుంది, నార్త్ నుంచి ఉంటుంది, సౌత్ నుంచి ఉంటుంది. సో మనకి ఇక్కడ హాల్ నుంచి కూడా ఒక బాల్కనీ ఇచ్చారండి. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. టోటల్గా ఇది 1060 SFT 44 lakhs చెప్తున్నారండి. ఫ్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనకి ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారండి ఇక్కడ. సో మనకు కామన్ వాష్రూమ్ పక్కన ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది. సో మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో ఒక విండో ఇచ్చారండి వెంటిలేషన్ కోసం. బేసిక్గా అపార్ట్మెంట్లో కావాల్సింది వెంటిలేషన్ అండి. వెంటిలేషన్ ఒక్కటి చూసుకుంటే చాలా బాగుంటుంది. కొన్ని అపార్ట్మెంట్ల ఫ్లాట్స్కు వెంటిలేషన్ ఉండదండి, కానీ ఈ ఫ్లాట్కి మాత్రం చాలా బాగుంటుంది వెంటిలేషన్. సో మనకు ఈ హాల్ నుంచి బాల్కనీ వచ్చేసి రోడ్ సైడ్ ఉంటుందండి. సో మనకి ఇక్కడ నుంచి ఎండ కానీ మనకు అలాగే హెయిర్ కానీ చాలా బాగా వస్తుంది ఇక్కడ. సో మెయిన్ రోడ్ కూడా పక్కనే ఉంటుందండి. ఇట్లా కనిపిస్తున్నదే మెయిన్ రోడ్ ఫ్లైఓవర్ అండి. ఉప్పల్ దగ్గర మేడిపల్లి అండి. మేడిపల్లిలో కొత్తగా వేస్తున్న ఫ్లైఓవర్ అండి ఇది. కేవలం 44 లక్షలు చెప్తున్నారు. ఫ్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఇది కిచెన్ అండి ఇది. సో మనకు కిచెన్ నుండి కూడా ఒకటి కామన్ ఏరియా ఇచ్చారు. రేటు ఇంకా తగ్గుతుంది, లోన్ కూడా తీసుకోవచ్చండి. సో ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటుంది. మేడిపల్లి మెయిన్ రోడ్డుకు జస్ట్ 100 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. అలాగే మనకు జస్ట్ 200 మీటర్ డిస్టెన్స్లో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అలాగే బస్ స్టాప్ ఉన్నది. అన్ని విధాలుగా మనకు చాలా కన్వీనియంట్గా ఉంటుందండి ఈ flat. So Uppal metro station కూడా జస్ట్ 7 మినిట్స్లో రీచ్ కావచ్చండి ఇక్కడ నుండి. సో అలాగే మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో టోటల్గా ఇది 1060 SFT 44 lakhs చెప్తున్నారు. లోన్ కూడా తీసుకోవచ్చు. అలాగే మన దగ్గర 30 లక్షల నుండి 60 లక్షల వరకు మెయిన్ రోడ్డుకు దగ్గరలో మన దగ్గర తక్కువ బడ్జెట్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఫ్లాట్స్ కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.